హాయ్ అండి, welcome to my channel Pranadhri world. శ్రీశైలంలో అయితే దర్శనం అయిపోయింది. మార్నింగ్ 4కి అయితే టెంపుల్కి వెళ్ళాము. 5:30 కల్లా దర్శనం అయిపోయింది. ఇప్పుడు శ్రీశైలంలో 6:30కి స్టార్ట్ అయ్యాము. మహానందికి వెళ్తున్నాము. మంచు చూడండి చాలా ఎక్కువగా ఉంది. డ్రైవింగ్ చేయడం కూడా చాలా కష్టం ఈ మంచులోన. మార్నింగ్ మార్నింగ్గా సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో. శ్రీశైలంలో మల్లికార్జున జ్యోతిర్లింగము, భ్రమరాంబగా శక్తిపీఠం గురించి తెలుసుకుందాం. స్కంద పురాణంలో శిలాదుడనే మహర్షికి మహాశివుడి కటాక్షం వలన నందికేశ్వరుడు, పర్వతుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారంట. ఈశ్వరభక్తి పరాయణులైన వారిద్దరూ పరమేశ్వరుడికి ప్రసన్నం చేసుకోవడానికి దీక్ష చేపట్టి కఠోర తపస్సు ఆచరించారంట. శివుడు వారి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడంట. పరమేశ్వరుడైన నంది నిన్ను నేను మోసే భాగ్యాన్ని ప్రసాదించమని కోరాడంట. దానికి పరమేశ్వరుడు ఆజ్ఞ ఇవ్వడంతో ముక్కంటి వాహనంగా నంది మారిపోవడం జరిగింది. ఇక మరో పరమభక్తుడు పర్వతకుడు సైతం దర్శన భాగ్యాన్ని కల్పించాడు. పర్వతకుడు తనను ఒక కొండగా మార్చి ఆది దంపతులు ఇరువురు ఎల్లప్పుడూ తనపై కొలువుదీరాలని కోరాడంట. భక్తుడి కోరిక మేరకు పర్వతుడిని కొండగా మార్చి దానిపైన ఈశ్వరుడు స్వయంభువుగా కొలువుదీరాడని పురాణ కథనం. ఆహ్వానం. ఇక్కడ సాక్షి గణపతి ఆలయం ఉంది. సాక్షి గణపతి శ్రీశైలం యాత్రకి మొదటి సాక్షి. భక్తులు శ్రీశైల మహాక్షేత్రాన్ని సందర్శించినట్లుగా కైలాసంలో శివుని వద్దకు వెళ్ళి సాక్ష్యం చెప్తాడంట. కనుక ఈ స్వామిని సాక్షి గణపతిగా పిలుస్తారు. సాక్షి గణపతి దర్శనం అయిపోయింది. మహానంది వెళ్తున్నాము. లేకుండా దక్షుని నిర్వహించిన యజ్ఞానికి వెళ్ళి తండ్రిచే అవమానితురాలైన సతీదేవి అగ్నిలో దూకి ఆత్మార్పణ చేసుకున్నది. సతీదేవి మృత శరీరాన్ని శివుడు భుజాన్ని వేసుకుని విలయతాండవం చేయగా సంభవించిన ప్రళయాన్ని ఆపి మహాదేవుడిని యథాస్థితికి తీసుకువచ్చే ప్రయత్నంలో శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించడంతో ఆ శరీర భాగాలన్నీ పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా వెలిశాయి. మెడభాగం శ్రీశైలంలో పడింది. శివుడి శక్తి ఒకే చోట భక్తుల్ని దర్శన భాగ్యం కల్పించడం వల్ల ఈ క్షేత్రాన్ని శివశక్తిగా క్షేత్రంగా పేర్కొంది. అలా జ్యోతిర్లింగము, శక్తిపీఠము శ్రీశైలంలో వెలిశాయి. శివపార్వతులు ఈ పర్వతంపై నివసించడం మూలంగా ఈ ప్రాంతానికి శ్రీ కైలాసం కూడా అని పిలిచేవారని పురాణాల్లో చెప్తున్నాయి. మరలా నల్లమల ఫారెస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒకవైపు అంతా కొండలు, మరోవైపు అంతా లోయలు, మొత్తం ఘాట్ రోడ్డు. హైదరాబాద్ నుండి శ్రీశైలం ఉన్న ఘాట్ రోడ్డు కన్నా ఈ రోడ్డు కొద్దిగా డేంజర్గా ఉంది. రోడ్ నిండా మంకీస్ అయితే ఉన్నాయి. ఈ లైన్లో ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంది.
టైం అయితే 9:30 అయింది. అయినా మంచు కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ట్రాఫిక్ కూడా ఫుల్ ఎక్కువగా ఉంది. డ్రైవింగ్ చేసిన వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, మనకు చూడడానికి అయితే చాలా బాగుంటుంది. కానీ ఇలా మధ్య మధ్యలో ఉసిరికాయలు లాంటివి అమ్ముతుంటారు. ఎలాంటి షాప్స్ లాంటివి వాటర్ బాటిల్ కావాలన్నా ఏ షాప్స్ కానీ ఏమీ ఉండవు. ఇక్కడ ఏదో టెంపుల్లా ఉంది. ఇది కూడా శివుడికి సంబంధించిన టెంపుల్లానే ఉంది. ఇంకా కొండలు అయిపోయినట్టుగా ఉన్నాయి. చిన్న చిన్న ఊర్లు అయితే వస్తున్నాయి. హైవే ఏదో స్టార్ట్ అయింది. రోడ్డు అయితే బాగుంది. కొండలు అయిపోయాయి కదా, ప్రశాంతంగా వెళ్ళొచ్చు. ఇంకా ఇంకా కొండలు అయిపోయి అనుకున్నా మళ్ళీ ఘాట్ రోడ్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుండి చూడండి, ఈ రోడ్డు అయితే మరీ డేంజర్గా ఉంది. ఇక్కడ రైల్వే ట్రాక్ కూడా ఉంది. కొండల మధ్యలో ఎలా వేసారో ఒక్క లైన్ మాత్రమే ఉంది. మొత్తం అంతా నల్లమల్ల ఫారెస్ట్ అంట. టైం అయితే 11 అయ్యింది. కొద్దిగా మంచు తగ్గి ఎండ అయితే వస్తుంది. మంకీస్ చూడండి, రోడ్డు నిండా ఎన్ని మంకీస్ ఉన్నాయో. ఇక మహానందికి అయితే వచ్చేసాము. ముందు నంది విగ్రహం అయితే కనపడుతుంది, ఎంత బాగుందో చూడండి. ఈ ఆలయం ప్రాంతంలో నవనందులు దర్శనమిస్తాయంట. ఈ మహానంది ఆలయంలోనే 2 నందులు అయితే ఉంటాయంట. మొత్తం 9 ఆలయాలను కలిపి నవనందులు అంటారంట. ఈ ఆలయం నుండి 15 కిలోమీటర్ దూరంలోనే ఈ నవనందులు దర్శనమిస్తాయట. ఆలయం లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఆలయం అయితే చూడండి ఎంత బాగుందో. నవనందుల్లో ఒకటి మహానంది టెంపుల్. ఈ టెంపుల్లో కోనేరు ఉంది. ఆ కోనేరులో వాటర్ చాలా చాలా నీట్గా ఉంటుంది. మనం ఆ కోనేటిలో ఒక్క రూపాయి కాయిన్ వేస్తే యాజ్ it ఈజ్గా కాయిన్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఆ వాటర్ ఈ ఆలయంలో శివలింగం కింద భూమి నుండి వస్తూ ఉంటుందంట. ఆ వాటర్ కొన్ని వేల ఎకరాలకి సాగునీరులో ఉపయోగపడుతుంది. సాక్షాత్ ఆ పరమేశ్వరుడే మహారాజు అయిన నందుడికి కలలో కనిపించి తనకి ఆలయాన్ని నిర్మించమని చెప్పిన ఆలయం ఇది. దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయ్యేసరికి 2:30 అయ్యింది. ఇక్కడ గుడి నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ పెద్ద నంది విగ్రహం ఒకటి కట్టారు. ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు ఇక్కడ నుంచి యాగంటి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి 75 కిలోమీటర్స్ అయితే ఉంటుందంట యాగంటి. రూట్ అయితే చాలా బాగుంది, కొండలు ఏమీ లేవు, నార్మల్ రోడ్డే, బాగానే ఉంది. ఇక్కడ టోల్ గేట్ పే చేయాలి. టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. చూడండి, చుట్టూ కొండలు, మధ్యలో టెంపుల్, చాలా బాగుంది. ఇక్కడ స్నానం చేయడానికి వాటర్ కూడా ఉంది. ఈ టెంపుల్ పూర్వకాలంలో 15వ శతాబ్దంలో విజయనగర రాజు అయిన హరహర బుక్కరాయలు ఈ ఆలయాన్ని నిర్మించారు. చుట్టూ కొండలు ఉన్నాయి. ఈ కొండల మధ్యలో ఈ టెంపుల్ ఉంది. బ్రహ్మంగారు కూడా ఈ ఆలయం గురించి ఎన్నో విషయాలను చెప్పడం జరిగింది. కొండలన్నీ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మేము ఈ టెంపుల్కి వెళ్ళేసరికి 4:30 అయింది. అయినా ఖాళీ లేదు, ఫుల్గా జనాలు ఉన్నారు. మంకీస్ ఇక్కడ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి, కానీ ఎవరిని ఏమీ అనట్లేదు. గుడి గోపురం చూడండి, చాలా బాగుంది. గంట స్తంభం.
మనకు బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన యాగంటి బసవన్నను చూడండి. ఈ బసవన్న కలియుగం అంతంలో లేచి అరుస్తుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఈ బసవన్నను 4 స్తంభాల మధ్యలో నిర్మించారట పూర్వకాలంలో. ఈ బసవన్న అంతకంతకు పెరిగి 4 స్తంభాలు దాటుకొని పైకి వచ్చేసింది. పూర్వకాలంలో ఈ నందీశ్వరుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేవారట. కానీ ఇప్పుడు ఆ ప్రదక్షిణలు చేయడానికి ప్లేస్ లేదు. అంతలా నందీశ్వరుడు పెరిగిపోయింది. 20 సంవత్సరాలకు ఒకసారి అంగుళం పెరుగుతుందట. చూడండి ఈ నందీశ్వరుడిని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.